మొన్న వెంకిమామ నవ్విస్తే ఇలా అల్లుడు ఏడిపించిండు. నిజంగా భయ ఏడిచిన సినిమా చూసుకుంటే అంత సెంటిమెంట్ సినిమా. లవ్ స్టోరీ మాత్రం సూపర్ ఉంది భయ.
అంటే సెంటిమెంట్ మంచిగా వర్కౌట్ అయిందా?
వర్కౌట్ అయింది, ఫుల్ కెవ్వు కేక, ఫుల్ కెవ్వు కేక.
ఓకే, అంటే క్లైమాక్స్ లో చాలా ఎమోషనల్ గా ఉందంట కదా అన్న సినిమా.
ఎమోషనల్ అదే భయ, ఆయన ఖర్చు గడిచిపోయిందంటే ఏడుస్తున్నాడు. సినిమా సూపర్ భయ్యా, సూపర్, కెవ్వు కేక. దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అయితే చింపేసిండు. చందు గారి డైరెక్షన్ మాత్రం అదిరిపోయింది.
సినిమాకి హైలైట్స్ అంటే ఏం చెప్తారన్న?
హైలైట్స్ అంటే సముద్రం ఫైట్ లో ఒక పిల్లగాన్ని ఇట్లా కాపాడుతాడు, ఆ ఫైట్ సీన్ మస్తు ఉంటది. ఇంకొకటి పాకిస్తాన్లో మన అందులో ఉన్న సైకో విలన్లు ఉంటారు కదా పాకిస్తాన్ జైల్లో టెర్రరిస్టులు, వాడు హీరో మీదకి కొంచెం అటాక్ చేస్తుంటాడు ఊకే. వీళ్ళు అలా ఉన్నంతసేపు వానికి ఇచ్చి పడేస్తాడంటే మొత్తం ఎక్కడెక్కడ వలగొట్టి ఒక డైలాగ్ చెప్తాడు, అరే ఇండియా వాళ్ళు మొత్తం ఉచ్చ పోస్తే పాకిస్తాన్ అదే ప్రపంచ పటంలో మీ పాకిస్తాన్ ఉంటారా అని చెప్తాడు. డైలాగ్ మాత్రం సూపర్.